ఉండే సంబంధం గురించి చెప్పుకుంటే చాలా తక్కువ అని మాట అయితే చెప్పుకోవచ్చు. ఇంకా మన రాయలసీమ సంస్కృతి లేదంటే మన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా రాయలసీమలో ఎక్క రాయలసీమ నుంచి వచ్చిన సినిమాలలో చాలా ఇంకా చాలా చాలా తక్కువ. కేవలం మన రాయలసీమ సినిమాలు అని అనుకుంటే మనకు కనిపించేది కేవలం ఫ్యాక్షన్ మాత్రమే, ఇంకా ఏది కనిపించదు. మనకు మనము చూసే సినిమాలలో రాయలసీమ ఊర్ల పేర్లు వాడి, లేకపోతే రాయలసీమ పేర్లు వాడి, అంటే మనుషుల పేర్లు ఇవన్నీ వాడి కూడా కేవలం ఫ్యాక్షన్ తప్ప ఇంకా ఏమీ కనిపించట్లేదు అన్నది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మన రాయలసీమలో మన వర్షాభావ పరిస్థితులు కానీ ఇంకోటి కానీ చూసుకుంటే కరువు అన్నది మనందరినీ బాధించే అంశమే. అలాగే ఇంకా ఎర్రచందనం ఇవన్నీ, అంటే ఈ మాట ఎర్రచందనం అంటే ఎర్రచందనం మీద కూడా కొన్ని సినిమాలు వచ్చాయి అని మీరు అనే అవకాశం ఉంది. కానీ అవి చూసుకుంటే మన రాయలసీమ గొప్పతనాన్ని చాటే సినిమాలు అయితే కావు అన్నది నా ఉద్దేశం. ఈ ఆ, రాయలసీమలో ఇంకా చాలా అందాలు ఉన్నాయి. మనం అందరం చూసుకుంటే గ్రాండ్ కెనాల్ ఉండే మన గండికోట ఉంది, లేకపోతే కనుక ఎర్రచందనము కానీ ఇంకా వెరైటీస్ కానీ కేవలం మన రాయలసీమకు మాత్రమే పరిమితమైనవి చాలా ఉన్నాయి. కానీ ఇది ఏది సినిమాలలో కనిపించడం లేదు, వినిపించడం లేదు.